పశ్చిమ ఏజెన్సీ నుంచి వివిధ ప్రాంతాలకు అడ్డాకుతో తయారయ్యే విస్తరాకులు ఎగుమతవుతున్నాయి. ఐటీడీఏ జిల్లా స్థాయి అధికారుల ప్రోద్బలంతో గిరిజన మహిళలు అడ్డాకులతో అలికలు వేసి విస్తరలను తయారు చేస్తున్నారు. తొలి ప్రయోగంగా ఈ ఏడాది నూట యాభై మంది గిరిజన మహిళలను ఏకతాటిపైకి తీసుకువచ్చి వాటాధనంగా వారందరికీ స్వయం ఉపాధిని కల్పిస్తున్నారు. బుట్టాయిగూడెం మండలంలో మంగయ్యపాలెం పంచాయతీ పరిధిలో నాలుగు గ్రామాల గిరిజన మహిళలు ఆర్థిక స్థితిని మార్చుకుంటున్నారు. తొలుత దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్న చింతలగూడెం గిరిజన గ్రామానికి చెందిన బంగారమ్మ అనే గిరిజన మహిళ వచ్చిన ఆలోచనతో విస్తరాకు తయారీకి శ్రీకారం చుట్టినట్లు తెలియజేస్తున్నారు. ప్లాస్టిక్ పై ఆధారపడి రంగు కాగితాలపై తయారు చేసే విస్తరాకు ప్లేట్లోనే నేడు భోజనాలు, అల్పాహారాలు చేస్తున్నారు. మంగయ్యపాలెం, చింతలగూడెం, పాలకుంట తదితర గ్రామాలలో అడ్డాకు, మోదుగ తీగలు అడవి ప్రాంతంలో పెరుగుతుంటాయి. నేటి కంప్యూటర్ యుగంలో మానవుడు ప్రకృతి నుంచి లభించే ప్రసాదాలకి క్రమక్రమంగా దూరం అవుతున్నారని చెప్పాలి. భూతల్లి అందించే సహజ వనరులను అందిపుచ్చుకునే అవకాశం లేక పర్యావరణ సమతుల్యతను దెబ్బతీసే వాటి వైపు అడుగులు వేస్తున్నారు. ప్రమాదాలు కొని తెచ్చుకుని అనేక రోగాల బారిన పడుతున్నారు. పూర్వకాలంలో విస్తరాకుల భోజనం నేటి యుగంలో ప్లాస్టిక్ విస్తర్లలో చేసే స్థాయికి చేరారు. ఇదే కోవలో కనుమరుగైన విస్తర్ల తయారీకి ఉపయోగపడే అడ్డాకు, మోదుగాకు పై సిటీ న్యూస్ ప్రత్యేక కథనం అందించే ప్రయత్నం చేసింది. మోదుగ, అడ్డాకు తయారు చేస్తున్న గ్రామాలలో సిటీ న్యూస్ బృందం ప్రత్యేకంగా పర్యటించింది. ఒకప్పుడు విందు భోజనాలు అంటే విస్తర్లు లేదా అరిటాకులు గుర్తొచ్చేవి. కానీ నేటి యుగంలో ప్రస్తుతం మానవుడు ప్లాస్టిక్తో తయారైన విస్తరణనే తయారు చేసి దానిలో విందు భోజనాలు చేసి దాని ద్వారా క్యాన్సర్ వంటి గుర్తు తెలియని రోగాలకు కారకులవుతున్నారు. ప్రస్తుతం అక్కడక్కడ ప్లాస్టిక్ నిషేధం చేయడంతో కనుమరుగైన అడ్డాకు, మోదుగాకు మళ్లీ వినియోగంలోకి వస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాలలో గిరిజనులు జరిపే వివిధ పండుగలకు ఈ అడ్డాకు, మోదుగాకులతో చేసిన విస్తర్లలో దేవతలకు ప్రసాదాలు పెట్టడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఏ పండుగైనా శుభకార్యమైనా ప్రజలు ఈ విస్తర్లను ఉపయోగించి సామూహిక సహపంక్తి భోజనాలు చేయడం ఆనవాయితీ. ఇవే ఆకులతో పశ్చిమ ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్న గిరిజన మహిళలకు ఆదాయ వనరులు కల్పించే విధంగా ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కోటరామచంద్రపురం ఐటీడీఏ కృషి చేస్తోంది. ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతాలలో గిరిజన మహిళలు అడవుల్లో లభించే అడ్డాకు, మోదుగాకును సేకరించి వాటితో విస్తర్లను తయారు చేసి ఆదాయాన్ని పొందుతున్నారు. అడవుల నుండి సేకరించిన ఆకుని విస్తర్లుగా తయారు చేసి వాటిని ఐటీడీఏలో ఏర్పాటు చేసిన వన్ ధన్ వికాస్ కేంద్రం ద్వారా విక్రయిస్తున్నారు. కాగా ప్రస్తుతం అడవుల్లోకి వెళ్లి ఆకును సేకరించడానికి తమకు భారంగా మారుతుందని ఐటీడీఏ సహకరించి తమకు వాహనాన్ని సమకూరిస్తే సమయంతో పాటు ఆదాయం వృధా కాకుండా ఉంటుందని, వాహన వెసులుబాటు కల్పించాలని కోరుతున్నారు. గతంలో గిరిజనులు అడవి నుండి సేకరించిన ఈ ఆకుతో తయారు చేసిన విస్తర్లను సంతలలో విక్రయించేవారు. కాగా ప్లాస్టిక్ వినియోగం పెరగడంతో వారి విక్రయాలు నిలిచిపోయాయని, ప్రస్తుతం ప్లాస్టిక్ నిషేధించడంతో మళ్లీ ఈ విస్తర్లకు ప్రాధాన్యత పెరిగిందని తెలిపారు. ఈ ఆకులలో భోజనం చేయడం వలన ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని, ఆకులో ఉండే ఔషధ గుణాలు శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచుతాయని గిరిజనులు తెలిపారు. పెద్ద తిరుపతి, అన్నవరం వంటి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలలో ప్రసాదాలకు అడ్డాకులు, మోదుగాకులని వినియోగిస్తున్నారు.
నా పేరు మిర్తివాడ కనకరత్నం అండి. మేము ఇస్తర్లు కుడతామండి. ఆకొచ్చి రూపన్నారండి. మేము ఇదివరకటి నుంచి ఎప్పుడు ఈ పని చేయలేదండి. ఇప్పుడు ప్రస్తుతం ఐటీడీఏ వాళ్ళు సహకారంతో మేము ఈ పని చేస్తున్నామండి. మాకు మరింత సహకారం అందిస్తే మేము ఈ పనిలో ముందుకి <laughs> కొనసాగిస్తామండి.
ప్రస్తుతం ఎవరికి ఇస్తున్నారు మీరు?
మేము ప్రస్తుతానికి వందన వికాస కేంద్రానికి ఇస్తున్నామండి.
ఆదాయం అయితే మాకు బాగానే ఉందండి. దీనికి ప్రోత్సహించింది ఫస్ట్లో నేనేనండి. ఆకులు వెళ్ళి తెచ్చింది కూడా నేనేనండి. మేడం గారు వచ్చాక, సీత మేడం గారు వచ్చాక ఇస్తరాకులు కుట్టి చూపించానండి. వీళ్ళైతే ఇప్పట్లో వాళ్ళు కాబట్టి వీళ్ళకి ఇది ఫస్ట్ లాగా ఉందండి. మేము మా ఎప్పుడైతే కోసి తెచ్చుకుని అలాగా కుట్టేవాళ్ళమండి. ఆకు చీపురు పుల్లలతో అమ్ముకుంటేవాళ్ళం.
రోజుకి ఎంత సంపాదిస్తున్నారు
రోజుకి వచ్చేటప్పుడు తక్కువ కదండి. ఇప్పుడు
ఈ ప్రాంతం?
ఇప్పుడైతే రోజుకొచ్చి ఎనభై ఆకుల్లాగా కుడుతున్నామండి.
ఇప్పుడైతే
మాకు బాగానే ఉందండి ఇప్పుడు మట్టుగా ప్రస్తుతానికి. కుట్టేవాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారండి. మాకు ప్రతి
అంటే బంటా కూలీ కంటే దీనికి ఎక్కువ వస్తుంది ఆదాయం మీకు.
ఆదాయం బాగానే వస్తుందండి ప్రస్తుతానికి. ఇప్పుడు అదనంగా ఏమన్నా సహకరిస్తే ప్రభుత్వం నుంచి మాకు కొంచెం కొంచెం సహకరిస్తే మేము ప్రోత్సాహం చేస్తే మేము అనుకున్న దానికన్నా ఇంకా ముందుకు తీసుకెళ్తామండి.
ఇంకా ప్రోత్సాహం ముందుకు తీసుకెళ్తాం. ఇంకా
మాకు గ్లాసులు తయారు చేయడానికి కూడా ఒక మిషన్ మెటీరియల్ మిషన్ కావాలండి. చిన్న ప్లేట్లు కూడా ఉన్నాయండి. బప్పీలు ప్లేట్లు, చిన్న ప్లేట్లు కూడా మిషన్ కావాలండి. పెద్ద ప్లేట్లకిదే ఇచ్చారండి ఓన్లీ ఐటీడీఏ తరపు నుంచి. మేము ఈ మెటీరియల్ మొత్తం తీసుకురావడానికి కూడా మాకు ఒక వాహనం అనేది ఏర్పాటు చేస్తే ప్రభుత్వం వారు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రస్తుతం వీటిని మీరు ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఇతర ప్రాంతాలకి?
ఎక్స్పర్ట్ అంటే ఇప్పటి వరకు ఇంకా లేదండి.
ఇంకా లేదండి.
అదనంగా చేస్తే మాకు మేడం గారు డెలివరీ చేస్తాం, మీకు ఏ ఆర్డర్ అయినా మేము చెప్తాము అని చెప్పారండి మొత్తం.
సరే.
నా పేరు రామలక్ష్మి అండి. మాది మంగయపాలెం వివో. మాకు మంగయపాలెం వివోలో వచ్చేసి వీడీవీకే తరపు నుంచి పంతొమ్మిది మొత్తం వీడీవీకేకి మూడు వందల జనాన్ని గ్యాదర్ చేసి ఒక గ్రూప్ కింద కేటాయించారండి గతంలోని. అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ అండి. ఆ త్రీ ఇయర్స్ బ్యాక్లోని మూడు వందల మంది కంటే నూట యాభై మంది కలిసి ఒక గ్రూప్ కింద యాడ్ చేయడంలోని పివో గారు మాకు అడ్డాకుల మిషన్ అంటూ ఒకటి ఇచ్చారు. కుట్టు ఇస్త్రాకు కుట్టడానికి రెండు మిషన్లు ఇచ్చారండి. వాటిని డెవలప్ చేసుకోవడానికి పివో గారు మాకు పదిహేను లక్షలు కూడా ఇవ్వడం జరిగిందండి. అవి ఇప్పుడు మేము అడ్డాకులు కొని ఇదే మొదటి సంవత్సరం అండి. అడ్డాకులు కొని ఇస్త్రాకులు కుట్టడానికి మొత్తం అన్ని చేసా. అడవి నుండి వెళ్ళి తెచ్చి అమ్మిన వాళ్ళకి వంద ఆకులు ఇరవై రూపాయలు చొప్పున కొట్టడం ఇవ్వడం జరుగుతుంది. కుట్టిన వాళ్ళకి ఒక ఆకుకి రూపాయి నరేస్తున్నాము. అలాగే ప్రింట్ చేయడానికి కూడా విస్తరాకు ప్రింట్ చేయడానికి రూపాయి అండి. పేపర్ ప్లేట్ తెచ్చుకో అట్ట బయట నుండి తెచ్చుకోవడానికి ఏమో రెండున్నర పడుతుందండి ఒక అట్ట వచ్చేసి. వంద ఆకులు కలిపి పదిహేను విస్తర్లు అవుతున్నాయి సార్. ఆ పదిహేను విస్తర్లు అంటే ఇప్పుడు మేము ఒక ఆకు వచ్చి గవర్నమెంట్ నిర్ధారించిన రేటు ఎయిట్ రూపీస్. మేము ఇచ్చేది ట్రావెల్ ఖర్చులు మాకు ఎక్కువ కాబట్టి తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం ఒక విస్తరాకు వచ్చేసి. ఇది మాకు ట్రావెల్ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఐటీడీఏ తరపు నుంచి పిఓ గారి తరపున ఒక బొలెరో ఇస్తే కనుక దీన్ని డెవలప్ చేసుకుంటామని చూస్తున్నామండి.